నమస్తే, welcome to Telugu one news. నేను మీ ఫజల్. ఏపీకి సంబంధించి ఢిల్లీలో ఏం జరుగుతుంది? పొత్తులపై ఏమైనా క్లారిటీ వచ్చిందా? ఎలాంటి అంటే నిన్న కొంత డిస్కస్ జరిగింది, ఈ రోజు కూడా అక్కడ కొంత సమావేశంలో సీరియస్ గానే ఆ లెక్కల మీద చర్చ అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అన్న అంశాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శుభకర్ గారు వివరిస్తారు. సార్ నమస్తే,
చెప్పండి ఫజల్ గారు.
ఢిల్లీలో ఏం జరుగుతుంది సార్ ఏపీకి సంబంధించి?
టీడీపీ జనసేన బీజేపీ పొత్తు దాదాపు ఖాయమైందనే చెప్పాలి. ఈరోజు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఢిల్లీలోనే ఉన్నారు. ఈరోజు సాయంత్రం కూడా మరొక విడత చర్చలు జరిగే పరిస్థితి ఉంది. దాదాపు ఎన్డీఏలోకి టీడీపీ అగైన్ ఎన్డీఏలోకి జాయిన్ అవుతుంది అనేది పూర్తిగా అందుతున్న సమాచారం. ఇక్కడ టీడీపీ పోటీ చేయాలనుకుని టీడీపీ పూర్తి టార్గెట్ పెట్టిన సీట్లు 145 ఎమ్మెల్యే సీట్లు, 18 ఎంపీ సీట్లకి తను రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. అయితే ఇక్కడ జనసేనకు ఆల్రెడీ 24 ఎమ్మెల్యేలు ప్రకటించారు, 3 ఎంపీలు కూడా ప్రకటించారు. ఇక మిగిలింది పొత్తులో బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది 6 ఎమ్మెల్యేలు, 4 ఎంపీ సీట్లు. కానీ బీజేపీ అధిష్టానం 6 ఎంపీ సీట్లు 10 ఎమ్మెల్యేలు అడుగుతుంది అనేది అక్కడ మనకు తెలుస్తుంది. అయితే దీంట్లో ఈ వాళ్ళు అడిగే 6 టీడీపీకి ప్రస్తుతం జనసేన పొత్తులో పోగా మిగిలిన 4 సీట్లు అనే విషయం వచ్చేటప్పటికి వైసీపీకి కొంచెం ఫేవర్గా ఉన్న సీట్లు 4, అవి అరకు, తిరుపతి, రాజంపేట, కడప. ఒకవేళ బీజేపీ ఈ 4 సీట్లు తీసుకోవటానికి సిద్ధంగా ఉంటే నర్సాపురం సీట్ కూడా బహుశా త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజుని బీజేపీ నుంచి నర్సాపురంకి పోటీ చేయించే ఆలోచన, నర్సాపురం టికెట్ కూడా పొత్తులో బీజేపీ ఖాతాలోకి వెళ్లే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నిశితంగా గమనిస్తున్న విశ్లేషకులు ఎన్ని సీట్లు ఇస్తారు అనే దానికంటే ఏ సీట్లు ఇస్తారు అనే దాని మీదే ఈ పొత్తు ముందుకెళ్ళి దానికి సంబంధించి ఒక పాజిటివిటీ అనేది ప్రజల్లోకి వెళ్ళి గెలుపు దిశగా పొత్తు సక్సెస్ అవ్వాలి అంటే ఎన్ని సీట్లు కంటే ఏ సీట్లు
అవును, అదే ఇంపార్టెంట్. గెలిచే సీటా లేకపోతే వైసీపీ బలంగా ఉన్న సీటా అనేది ఇంపార్టెంట్ అవుతుంది కదా.
అనేది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యేలుగా విష్ణుకుమార్ రాజు, కామినేని శ్రీనివాస్, ఆదినారాయణ రెడ్డి, వరదాపురం సూరి లాంటి వాళ్ళకి సీట్లు ఇస్తే ఓటు ట్రాన్స్ఫర్ చాలా ఈజీగా జరిగే పరిస్థితి ఉంది.
అవును.
ఎంపీల్లో కూడా కొత్తపల్లి గీత, పురంధేశ్వరి, కిరణ్ కుమార్ రెడ్డి, సత్యకుమార్, సుజనా చౌదరి, రత్నప్రభ లాంటి వారికి సీట్లు ఇస్తే ఓటు ట్రాన్స్ఫర్ ఈజీగా జరిగే పరిస్థితి ఉంది. ఇలా కాకుండా బీజేపీలో వైసీపీ గ్యాంగ్ ఉంది. ఆది నుంచి ఈ పొత్తులు వ్యతిరేకిస్తున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి చేదోడు వాదోడుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, ఒకవేళ ఈ పొత్తులో భాగంగా వాళ్ళకు గనక టిక్కెట్లు కనుక ఇస్తే బీజేపీ చేతిలో ఎలాగూ ఓట్లు అనేవి లేవు పర్సంటేజ్ దృష్ట్యా, ఆ సిస్టమ్ ఉంది.
అవును.
కానీ ఆ ఓటు ట్రాన్స్ఫర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండే వాళ్ళకి గనక అభ్యర్థిత్వం అటు ఎంపీగా కానీ ఇటు ఎమ్మెల్యేగా కానీ అవకాశం కల్పిస్తే అది ఖచ్చితంగా ఓటమి పాలయ్యే పరిస్థితి ఉండదు తప్ప గెలవటానికి ఆ పొత్తు సహకరించదు అనేది ఇక్కడ మనకి గ్రౌండ్ లో తెలుస్తున్న రియాలిటీ.
ఓకే. అంటే ఇప్పుడు టీడీపీ చెప్తున్న నంబర్ కి బీజేపీ ఒప్పుకునే పరిస్థితి ఉందా? అంటే ఆ డిస్కస్ అనేది ఈ రోజుకు ఎక్స్టెన్షన్ అయింది కదా, ఈ రోజన్నా తేలుతుందా అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా రేపటికల్లా ఆ ఫిగర్ అనేది ఎవరికి ఎన్ని ఏ స్థానాలు అనే దానికి సంబంధించి పొత్తు ఖరారైనట్టే. ఆ ఒక సీట్ అటు ఇటు వ్యవహారం అనేది ఆ నెగోషియేషన్లో చంద్రబాబు అపారమైన అనుభవం కలిగిన మనిషి. వాళ్ళు బీజేపీ అధిష్టానం గతంలో మాకు ఇచ్చిన సీట్లన్నీ ఇవ్వండి అన్న వ్యవహారం నాకు అభ్యంతరం లేదు, కానీ గెలవాలి కదా.
అవును.
ఈ ఒక డేటా తీసుకుని వాళ్ళకి ఒక ప్రజెంటేషన్, సర్వే రిపోర్టు, ఒక డేటాతో చంద్రబాబు జనసేన అని వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ సీట్లు ఇస్తే దీంట్లో గెలుపు అవకాశాలు ఉన్నాయి, అంతకు మించి దీంట్లోకి వెళ్తే మేము నష్టపోతాము, మీరు నష్టపోతారు, టోటల్గా ఎన్డీఏ నష్టపోద్ది, అది జగన్కి అయాచిత లబ్ధి చేకూరుద్ది అనేది వాళ్ళని దాని evidence based, survey based, practical వాళ్ళకి వివరించే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు సంసిద్ధంగా ఉన్నారు.
అచ్చా, శుభకర్ గారు ఒక విషయం చెప్పండి. ఒక సీటు అటో ఇటో పొత్తు అయితే టోటల్ గా ఖరారు అవుతుంది, మూడు పార్టీల కూటమి అనేది రేపు ఎన్నికల్లో వెళ్తుంది అనేది క్లియర్ కట్ గా మనకు కనిపిస్తుంది. అయితే రేపు జరగబోయే ఎన్నికల్లో ఆ ఫలితాలపై టీడీపీ కూటమి ఎలాంటి ప్రభావం చూపుతుంది అని మనం అనుకోవచ్చు? అంటే బీజేపీ మీద కొంత అసంతృప్తి జనాల్లో ఉందా లేదా? అంటే రాష్ట్ర విభజన తర్వాత విభజన హామీలు అమలు చేయకపోవటం, అలాగే చేసిన ప్రామిస్లు కూడా ఏది అమలు కాకపోవటం అనే దాని మీద కొంత పబ్లిక్ లో అసహనం ఉంటుందా, ఉండకపోవచ్చా?
ఇక్కడ బీజేపీలో రెండు వర్గాలు ఉన్నాయి. రెండు వర్గాలు బీజేపీలో ఒక జాతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పార్టీలుగా విభజన ఉంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనుకూల బీజేపీ ఉంది, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక బీజేపీ ఉంది. ఈ పొత్తు సక్సెస్ అవ్వాలి అంటే బీజేపీ అధిష్టానం ఎంపీలుగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎవరినైతే ప్రకటిస్తారో ఆ ప్రకటించే వాళ్ళు ఆది నుంచి జగన్మోహన్ రెడ్డి విధానాలని స్ట్రైట్ గా దుయ్యబట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటు ట్రాన్స్ఫర్ కానీ, అక్కడ ఈ రాష్ట్రం బాగుపడాలంటే రేపు వచ్చే కేంద్రంలో వచ్చే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కావాలి అనేదానికి ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అంటే కేంద్రం మద్దతు కంపల్సరీగా కావాలి. ఎన్నికల కమిషను, పోలీసింగు, పోలింగ్ సిబ్బంది, రకరకాల ప్రలోభాలు, ఈ అధికారుల ప్రవర్తన, ఈ ఓట్లు దొంగ ఓట్లు, ఉండోట్లు తీసేయటం, దొంగ ఓట్లు చేర్చడం, ఈ రకరకాల వికృత వ్యవహారాలన్నీ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి శిబిరం ప్రయోగిస్తుంది అనే ఉద్దేశంతో ఈ పొత్తును పాజిటివ్గా అర్థం చేసుకున్న వ్యవహారంలో పొత్తు సఫలీకృతం అవ్వాలి అంటే బీజేపీకి పొత్తులో దక్కిన టికెట్స్ ని ఆది నుంచి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న వర్గానికి ఇస్తేనే వాళ్ళు గెలవగలుగుతారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్న వ్యక్తులకి టిక్కెట్లు ఇస్తే పొత్తు ప్రయోజనం ఉండదు.
అచ్చా, ఈ టికెట్ల తర్వాత ఆ సీన్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది అంటారు.
అంతే.